ఓం శ్రీ మాత్రే నమః. ఇలా చేస్తే తప్పనిసరిగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యవంతులవుతారు. దానికల్లా చాలా సింపుల్ ప్రక్రియ. శివపార్వతుల చిత్రపటము అనేది సహజంగా ఉంటూ ఉంటుంది. దానికి చక్కగా ఆ శివుడికి అలాగే అమ్మవారికి మరి గంధం పెట్టి బొట్టు పెట్టి, అంటే అలంకరణ అంటారు, అలా చేసి చక్కగా ఒక పూలదండ అనేది సమర్పించి ఆ తర్వాత మీరు చేయవలసింది అని అంటే శివలింగానికి సహజంగా చిన్న చిన్న శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ శివలింగం మేము అలా ఇంట్లో లేదమ్మా మేము పెట్టలేము అని అంటే గుడికి వెళ్ళైనా మీరు ఆచరించి రావచ్చు. అలా చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. ఏం చేయాలి తెలియచేస్తా. ఏ వారం చేయాలి సందేహం కూడా ఉంటుంది. మరి ఇలా ఎప్పుడు చేయాలమ్మా మేము అని అంటే కంటిన్యూస్గా చేసేటైతే కంటిన్యూస్గా మీరు చేయడానికి ప్రయత్నం చెయ్యండి నాన్న, చాలా చాలా మంచిది, వాస్తవంగా చాలా మంచిది. ఎప్పుడు ఒక ఆదివారం మొదలుకొని శనివారం వరకు కనీసం ఒక 7 రోజుల పాటైనా వరుసగా చేయండి. కంటిన్యూస్గా చేయండి 7 రోజుల పాటు. అద్భుతమైన ఫలితాలు అనేది మీరు పొందగలుగుతారు, మంచి రిజల్ట్ చూస్తారు. 7 రోజులు కూడా వరుసగా చేయండి, గ్యాప్ రాకుండా. మీరు ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పటి వరకు, మళ్ళీ సోమవారం మొదలు పెట్టారనుకోండి ఆదివారం వరకు, ఆదివారం మొదలు పెట్టారనుకోండి మీరు ఆ శనివారం వరకు, అలా కంపల్సరీ మినిమం 7, అంతకంటే ఎక్కువ చేయవచ్చు, చేయకూడదని కాదు, అంతకంటే ఎక్కువైనా చేయొచ్చు, కానీ కనీసంలో కనీసంగా 7 రోజుల పాటు వరుసగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత శివలింగానికి మీరు చేయవలసింది ఇప్పుడు టాపిక్, 5 రకాల పళ్ళ గుజ్జు అనేటువంటిది తీసుకోండి. తీసుకొని అది పాలల్లో కలపండి. ఆ గుజ్జుని పాలలో కలిపి, ఆ పాలల్లో కలిపినటువంటి 5 రకాల పళ్ళ గుజ్జు ఆ పాలతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయండి. నిజంగా నాన్న అలా చేస్తే అసలు అష్టైశ్వర్యవంతులవుతారు. ఇది యథార్థం. మనకి ఊహకందవు అంత చక్కని ఫలితాలు అనేది చూడగలుగుతారు. అలాగే సమస్యలు అనేవి కొద్ది మందిలో ఉంటూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఏ సమస్యలు ఎక్కువగా ఆర్థిక సమస్యలు, ఆ ఆర్థిక సమస్యలు అనేది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన వంతు ధర్మం మనం చేయటం, మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఈ విధంగా 7 రోజుల పాటు కనుక ఆచరించారు అంటే అద్భుతమైన ఫలితాలు అనేది చూడగలుగుతారు నాన్న. ఆవు నెయ్యితోటి దీపారాధన అనేది కూడా చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయటం ఒకటి, చక్కగా పార్వతీ పరమేశ్వరులకి గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరణ చేయటం, పూలదండ సమర్పించడం అది. ఆ తర్వాత 5 రకాల పళ్ళ గుజ్జు ఆవు పాలల్లో అది చక్కగా ఆ పళ్ళ గుజ్జు మొత్తాన్ని కూడా ఆవు పాలలో వేసి ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటము. ఈ విధంగా చేశారు అని అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఆ భగవంతుడి అనుగ్రహం వలన. ఇలా ఆచరించడానికి ప్రయత్నించండి ఒక 7 రోజుల పాటు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.